జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో హత్యలు చేసిన వాళ్ళు మూడు నెలల్లో రోడ్ల మీద తిరుగుతున్నారు బయటకు వచ్చి ఎమ్మెల్సీ దగ్గర డ్రైవర్ గా ఉన్నటువంటి మా దళిత సోదరుడు సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన ఎమ్మెల్సీ ఆరు నెలల్లో బయటకు వస్తే రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద పోడి కత్తి కోడి ఖర్చుకు దాడి గీత పడిందని చెప్పి మన మీద మా సోదరుడు జనుపల్లి శ్రీనివాసరావు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు బహుశా భారతదేశంలో ఐపీసీ ఇండియన్ పేనల్ కోడ్ లో ఇంతవరకు కూడా ఏ సెక్షన్ ప్రకారం మరి ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఇచ్చారో దేశంలో ఎవరు కూడా ఇటువంటి శిక్షణ పరిస్థితిలో ఉన్నాయని నేను అనుకుంటున్నాను అది త్రీ నాట్ కూడా కాదు చిన్న కేసు దాడి కేసు అతను చెప్పాడు ఆ రోజు శ్రీనివాసరావు అనేక మధ్యలో కూడా చాలా సార్లు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అభిమాని నేను జగన్మోహన్ రెడ్డి మీద ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే ప్రజల్లో సానుభూతి పెరిగి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు ఎక్కువ మెజార్టీ సీట్లు వస్తాయని నాకు ఆశతో నేను చేశానని చెప్పి ఆయన చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చాడు ఆ ఇన్సిడెంట్ తోటి అధికారంలో వచ్చి అధికారు అధికారం అనిపిస్తా ఉన్నాడు సోదరుడు శ్రీనివాసరావు జైల్లో మొగ్గుతా ఉన్నాడు రాజమండ్రి సెంట్రల్ జైలు ఇప్పుడు విశాఖపట్నం సెంట్రల్ జైలు బెయిల్ ఎందుకు రావట్లా బెయిల్ ఎందుకు అడ్డుపడతా ఉన్నారు ఈ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఎన్ఐఏ ఈ కేసు దర్యాప్తు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళి కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణ కావాలి ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద నాకు నమ్మకం లేదని కోర్టుకు పోయాడు ఎన్ఐఏ దర్యాప్తు చేసి చార్జ్ షీట్ ఫైల్ చేసి ఉన్నటువంటి కేసులో చార్జ్ షీట్ కూడా దాఖలైన కేసులో బెయిల్ రాపోవడం అంటే చాలా విచిత్రంగా కనపడతా ఉంది ఏ విధంగా అడ్డుకుంటా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి బాబాయిని అడ్డగోలుగా గొడ్డలు పెట్టి నరికినటువంటి కేసుల్లో ముద్దాయిలు ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి వీళ్ళందరూ రోడ్ల మీద తిరుగుతుంటారు దానిలో కుట్ర పాలుందని ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు తన మీద దాడి జరిగిందన్నటువంటి శ్రీనివాసరావు మాత్రం ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు నువ్వు అసలు కోర్టుపై సాక్షి సాక్ష్యం చెప్పంటే సాక్ష్యం చెప్పడు ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి అయితే ఎవడికి ఎక్కుపోయా నువ్వు వెళ్ళి మా సోదరుడు జైల్లో ఐదు సంవత్సరాల నుంచి ఉంటే హత్య హత్యాయత్నం దాడి ఈ వద్దా చేశాడా లేదని చెప్పు నువ్వు నువ్వేం చెప్పాలనుకున్నావు నువ్వు ఎందుకు చెప్పు ఓ దళిత సోదరుడు తగ్గిపోతా ఉన్నాడు అతనితో పాటు అతను కుటుంబ సభ్యులు స్నేహితులు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు ఒక జీవితం పోతా ఉంది ఒక పిల్లవాడిది నువ్వు ఎందుకు సమాధానం చెప్పు నువ్వు ఎందుకు సాక్ష్యం చెప్పు చేసింది అతనా అతను కాదా అతనైతే అతనేనని చెప్పు శిక్ష పడ్డా కూడా ఐదు సంవత్సరాలు పడది ఆ కేసులో పనికి మాలిన ముఖ్యమంత్రి దళితుల మీద దమనకాండ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలకు ఎనిమిది నెలల నుంచి సాగిస్తానే ఉన్నాడు హత్యలు చేశారు అగాహత్యాలు చేశారు మానభంగా చేశారు శిరోముండాలు చేశారు మూత్ర విసర్జన చేసి అవమానించారు ఎప్పుడు ఎక్కడ జరిగినటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా జరిగినాయి ఇవాళ మా దళిత సోదరుడు కోడికత్తి సీను ఇవాళ సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు దానికి మద్దతుగా ఇక్కడ వాళ్ళ తల్లి సోదరుడు మూడు రోజుల నుంచి నిరాహారేస్తా ఉంటే నిన్న దౌర్జన్యం చేసి వారికి మద్దతుగా దేశంలో అన్ని విధాల సహకరిస్తున్నటువంటి సమతా సైనిక కార్యకర్తల్ని నాయకుల్ని అందరి మీద దౌర్జన్యం చేసి రాత్రి తెల్లవారుజాము ఆమె మొత్తాన్ని ఈడ్చుకొచ్చి హాస్పిటల్లో పెట్టారు ఒక ఖైదీలు చూసినట్టు చూస్తా ఉన్నారు హాస్పిటల్లో కూడా అక్కడ పోలీస్ ఫోర్స్ పెట్టి సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి అంబేద్కర్ విగ్రహం ఇక్కడ వేసావు కదా పోయి అంబేద్కర్ గారికి మొరగ పెట్టుకుంటాం అని చెప్తే కూడా పోనీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు నువ్వు ఎన్ని రోజులు ఆపుతావు పోతాం చెప్పుకుంటావు అంబేద్కర్ గారికి కూడా చెప్పలేవు రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఆయన ఎవడో చెప్తాం మాకు ఉన్నటువంటి ఇబ్బందులు ఆయనకే చెబుతాం నువ్వు రాజ్యాంగాన్ని ఏ విధంగా ధ్వంసం చేస్తా ఉన్నావో ఏ విధంగా తోమంలో దొక్కుతా ఉన్నావో ఏ విధంగా ఇలా అప్రజాస్వామిక వ్యవహరిస్తా ఉన్నావు ఏ విధంగా దళితుల్ని కాలరాస్తా ఉన్నావో అధపాతాళాన్ని తొక్కుతా ఉన్నావో మేము అంబేద్కర్ గారికే చెబుతాం చెబుతా ఉన్నావు నువ్వు నిరహార్ది శాంతియుద్దంగా నిరహారది చేస్తున్నటువంటి తల్లిని కోడికత్తి శ్రీను తల్లిని సోదరుడిని సమతాల్ సైనికుల్ని నువ్వు తీసుకొచ్చి నిర్బంధించి ఏం చేయాలనుకుంటున్నావు ఇది అంతంగా ఆరంభం గుర్తు పెట్టుకో నీ బతుకు మొత్తం ఎనభై రోజులే ఉంది మొదలైంది ఇలా ఎనభై రోజులే ఉంది ఇక ఎన్నికలు దగ్గర పడే రోజులు మీకు సహకరిస్తున్నటువంటి అధికారులు కూడా గుర్తుపెట్టుకోండి ఇవాళ ఇమీడియట్ గా నువ్వు కోర్టుకి వెళ్ళు అరెస్ట్ చేయండి ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయాలి కోర్టులు కూడా కోర్టులు కూడా ఎందుకు మరి చోచం చూస్తా అర్థం కావట్లేదు ఎంబీడబ్ల్యూ ఇష్యూ చేయాలి సాక్షి అనేవాడు ఒకటికి నాలుగు సార్లు పది సార్లు తప్పించుకుంటా ఉంటే ఏం చేయాలి కోర్టులు ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసి తీసుకొని సాక్షిని చెప్పించాలి ఎందుకు వదిలి పెడతా ఉంది అతను అక్రమ కేసుల్లో నలభై మూడు వేల కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసిన కేసుల్లో తప్పించి తిరుగుతా ఉన్నాడు ముఖ్యమంత్రి పదం అడ్డం పెట్టుకొని కేసుల విచారణ ముందుకు సాకుండా తప్పించు తిరుగుతా ఉన్నాడు అతని మీద దాడి చేశాడని చెప్పి ఒక అమాయకుడిని జైల్లో పెట్టిన కేసు సాక్ష్యం చెప్పకుండా తప్పించి దొరుకుతా ఉన్నాడు ఎన్ని అంశాల్లో తప్పించి దొరుకుతావు జగన్మోహన్ రెడ్డి ప్రజల నుంచి తప్పించుకుంటావా తప్పించుకోలేవు క్షేత్రం నుంచి నువ్వు ఇంక ఎనభై రోజుల్లో నువ్వు బయటకు వెళ్ళిపోబోతా ఉన్నావు ఎక్కడికి వెళ్తావో తెలీదు అప్పుడు మాత్రం నువ్వు తప్పించుకోలేవు ఇప్పుడంతా తప్పించుకుంటావు అప్పుడు నువ్వు జైల్లో పెట్టి విచారిస్తారు నీ కేసులన్నీ కూడా శాశ్వతంగా జైలు పాలవుతావు గుర్తు పెట్టుకో నువ్వు మా సోదరుడు శ్రీనివాసుని ఇదే విధంగా అనేక మంది నువ్వు ఏ విధంగా హింసిస్తా ఉన్నావు ఈ విధంగా జైలు పాడు చేశావో ఇదంతా కూడా నీకు ఇంతకింత ఈ పాప పరిహారం నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరుతావని చెప్పిస్తా फ्रेंड्स बेबी मिनिस्टर और लाल बोलता है माजी हैं मादेव And I think we want to talk about it. I'm not a point here. అది నేను చెప్పాను. મેં કશું નથી કર્યું મારું બસ આવાળી આઈડિયા દેખાય છે